నంద్యాల పట్టణానికి చెందిన ప్రముఖ చిత్రకారుడు చింతలపల్లె కోటేష్ కార్తీక మాసాన్ని పురస్కరించుకుని బిల్వ పత్రాలపై కార్తీక శోభ చిత్రం గీసి అబ్బురపరిచారు. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని నంద్యాల పట్టణానికి చెందిన ప్రముఖ చిత్రకారుడు చింతలపల్లె కోటేష్ బిల్వ పత్రాలపై కార్తీక శోభ చిత్రం గీశారు. ఒక బిల్వం ఆకుపై పరమశివుడు భక్తులను దీవిస్తున్నట్లు, రెండవ పత్రంపై ద్వాదశి జ్యోతిర్లింగాలు, ప్రతి లింగంలో శివుని జ్యోతి స్వరూపం వెలుగుతూ ఉండే విధంగా గీశారు. మూడవ పత్రంపై శివాలయం, ప్రకృతి దృశ్యాలు, నదీ స్నానం చేసి దీపాలు వెలిగిస్తున్నట్లు గీశారు. వాటర్ కలర్స్తో మైక్రో బ్రష్ ద్వారా మూడు గంటల పాటు శ్రమించి గీశారు.
బిల్వ పత్రాలంటే మారేడు దళాలు. బిల్వ పత్రాలు అంటే శివునికి చాలా ఇష్టం. ఆ బిల్వ పత్రాలతో పూజిస్తారు భక్తులు. అటువంటి చిన్న బిల్వ ప- పత్రాలపై శివుని చిత్రాలు, తర్వాత కార్తీక శోభ చిత్రాన్ని గీశాను. ఇది ఒక చిత్రం, ఒక ఆకుపై పరమశివుడు భక్తులకు ఆశీస్సులు అందజేస్తున్నట్లుగా వేశాను. ఆ, అదేవిధంగా రెండో పత్రంపై ద్వాదశ జ్యోతిర్లింగాలు. ద్వాదశ అంటే పన్నెండు, పన్నెండు జ్యోతిర్లింగాలు. ఈ పన్నెండు జ్యోతిర్లింగాలు మన భారతదేశంలో ఉన్నాయి. అంటే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, క- తమిళనాడు, ఇలా మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నాయి. శ్రీశైలం మల్లికార్జున మల్లికార్జున జ్యోతిర్లింగం కూడా ఉంది. ఈ జ్యోతిర్లింగాలన్నీ మనము ఓ, ఈ ఆకులన్నీ పన్నెండు జ్యో ద్వాదశ జ్యోతిర్లింగాలు వేశాను. ఆ, ఇవి మహాశక్తివంతమైనవి, పవిత్రమైనవి. ఎందుకంటే శివుణ్ణి లింగ రూపంలో పూజిస్తాం కాబట్టి ఆ లింగాలన్నీ ఎంతో పవిత్రమైనవి. ఆ తర్వాత మూడో పత్రంపై ఆ, ప్రకృతి దృశ్యాలు, ఆ, శివుని ఆలయము, ఆ, పు- నది స్నానం చేస్తున్నట్లు భక్తులు, స్త్రీలు, వనితలు ఆ, కార్తీక దీపాలు వదులుతున్నట్లు ఆ, ఈ చిత్రంలో చూపించాను. మొత్తము ఈ చిత్రం వేయడానికి ఇది వాటర్ కలర్స్లో వేశాను. మూడు గంటల సమయం ఆ, టైం పట్టింది.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.